హాయ్ అండి అందరికీ. నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న ఒక రెసిపీ ఇన్ని రోజులకు చేయగలిగాను. అసలు ఏంటా ఆ రెసిపీ అనుకుంటున్నారా? మీరు ఆ వీడియోలు చూస్తున్నారు కదా, ఆ రెసిపీనండి. అదేనండి caramel bread pudding. ఈ రెసిపీ అయితే ఈ మధ్య మంచి ట్రెండింగ్లో ఉంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా? క్యారమిల్ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని షుగర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యి క్యారమిల్ అవుతుంది. ఈ క్యారమిల్ని ఒక బౌల్లో, అదేనండి మీరు ఏ బౌల్లో అయితే కుక్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి అయితే క్యారమిల్ని వేసుకోవాలి. నేనైతే 3 బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నానండి. వీటిని కట్ చేసి మిక్సీలో వేసుకొని కొంచెం పాలు, ఒక ఎగ్, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ఎగ్ సరిపోయింది. అలానే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. నా దగ్గర అయితే వెనిలా ఎసెన్స్ అయిపోయిందండి, అందుకని నేను ఇలాచీలు వేసుకున్నాను. మిక్సీకి వేసుకున్న బ్రెడ్ మిక్సీని మనం ముందుగా క్యారమెల్ చేసి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, అందులోకి వేసేసి ఇప్పుడు స్టీమింగ్కి సరిపడా గిన్నె తీసుకొని వాటర్ పోసి ఒక స్టాండ్ మీద బౌల్ పెట్టి 35 మినిట్స్ కుక్ చేస్తే caramel bread pudding అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం కూల్ అయిన తర్వాత ఎడ్జెస్ని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. కూల్ కూల్గా తింటే అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే కొంచెం జున్ను ఫ్లేవర్లా ఉందండి, చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా తింటారు. If you like my video, don't forget to like, share and subscribe. Please support me. Thanks for watching my video. See you in next video. Thank you. Bye.